సో ఇంత మిలమిలలాడే సిల్వర్ యుటెన్సిల్స్ని మీ ఇంట్లో కూడా నిజంగా పెట్టుకోవాలనుకుంటే ఈ చిన్న చిట్కాతో అయితే ఈ ఉగాది పండగకి పెట్టుకోవచ్చండి. సో ఇవి వచ్చేసి క్లీన్ చేయకముందు ఉండేటువంటి వెండి పాత్రలండి. సో కలర్ అయితే ఇలా ఉన్నాయి. Om Arunachala everyone, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను బాగున్నాను. అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. So let's start the video. So మనకి ఇంట్లో ఉన్నటువంటి వెండి వస్తువులని, పూజా సామాగ్రి ఎక్కువగా మనకి ఇంట్లో ఉన్నప్పుడు వాటికి తక్కువ టైంలో మనం ఎలాగా వాటిని తెల్లగా మిలమిలలాడేలాగా క్లీన్ చేసుకోవాలి అన్నది నేను నేను పాటించేటువంటి చిన్న చిట్కాతో అయితే ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా హోప్ ఈ చిట్కా మీకు హెల్ప్ అవుతుంది ఈ ఉగాది పండుగ సమయంలో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Sure, we will start the video. So our main ingredient is here విభూది అండి, భస్మం, శివయ్య ధరించేటువంటి భస్మం. సో దీనితో మన వెండి వస్తువులు తెల్లగా మిలమిలలాడుతూ అయితే మెరిసిపోతాయి ఈ ఉగాది పండగకి. సో దాన్ని ఎలాగా మనం చేయాలి అన్నదైతే వీడియోలో చూసేద్దాము. Let's get into the video. So ఇది వరకు మీకు షేర్ చేశాను కదా అండి ఇంతకుముందే, ఇమేజెస్ ఎంత బ్లాక్గా ఉన్నాయో మీరు చూసారు కదా. నిజంగా మనం చేయాల్సిండేది ఏంటి అంటేనా, సో అలాగా మనకి ఒక బ్లాక్ కలర్లో ఉన్నటువంటి ఈ సిల్వర్ యుటెన్సిల్స్ని మనం తీసుకొని విభూది మొత్తం పట్టించాలన్నమాట. విభూది మొత్తం పట్టించిన తర్వాత మనము ఒక క్లాత్ అయితే తీసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని మనము జస్ట్ ఆ క్లాత్ కూడా కొద్దిగా విభూది ఉండేలాగా చూసుకొని తర్వాత మనం తీసుకున్నటువంటి ఏదైతే కాటన్ క్లాత్, ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని మనము దానికి కూడా కొద్దిగా విభూది అలది నెక్స్ట్ ఆ సిల్వర్ యుటెన్సిల్స్ మీద, ఆ పాత్రల మీద మనం గట్టిగా కొద్దిగా హార్డ్గానే, అంటే మెల్లగానే కాదు, కొద్దిగా గట్టిగా మనము దాని మీద రుద్దాలన్నమాట. జస్ట్ మనం పితంబరితో ఎలాగైతే మనము రాగి వస్తువుల్ని ఎలాగైతే క్లీన్ చేస్తామో, సో అలాగే సేమ్ మనం ఇక్కడ కూడా ఆ కాటన్ క్లాత్తో మనము జస్ట్ ఆ విభూదినంతా అలాగా గట్టిగా పట్టుకొని మనం ఇలాగా అంటూ ఉండాలన్నమాట. సో ఏమవుతుంది అంటేనా దానికి ఉన్నటువంటి బ్లాక్ కలర్ మొత్తం కూడా మనకి ఆ క్లాత్కి అనేది వచ్చేస్తుంది అనమాట.
సో ఆ బ్లాక్ కలర్ కూడా మనము క్లాత్కి అంటే ఇది మనం చూడొచ్చు డెఫినెట్గా. సో అలాగ కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ మనము ఆ బ్లాక్ కలర్ ఉన్న చోట మనం అలాగా అంటూ ఉంటే మనకి అదంతా కూడా ఆ బ్లాక్ కలర్ లేయర్ అనేది డెఫినెట్గా అయితే అండి జస్ట్ ఒక టైప్ ఆఫ్ స్పార్కిల్ లాగా మనకి కనిపిస్తుందండి. మీరు చూడొచ్చు ఇక్కడ డైరెక్ట్గా విజువల్స్లో. సో చాలా మంచి చిట్కా అండి ఇదైతేను. సో జస్ట్ గట్టిగా మనం అలా అంటూ ఉండడమే అనమాట. పితంబర్తో ఎలా అంటామో అలాగా అంటూ ఉండడమే. సో అదంతా కూడా మనకి క్లాత్ మీదకి వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఇంకొక పాత్ర తీసుకున్నానండి. అది బృందా అన్నప్రాసనప్పుడు వాళ్ళ తాతయ్య తీసిచ్చిండేటువంటి బౌల్ అండి. ఇది చాలా నైన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో ఏంటి అంటేనా ఇప్పటికి కూడా అలాగే చెక్కు చెదరకోకుండా చక్కగా ఉంది అని అంటేనా జస్ట్ నేను పాటించేటువంటి ఈ చిన్న చిట్కాతోనేనండి. సో చూస్తేనా మీరు జస్ట్ మనము గట్టిగా అలా అంటుంటేనే ఇంతకుముందు ఒక బ్లాక్ లేయర్ మాదిరి ఉండేది, ఇప్పుడు మొత్తం అదంతా అలాగా అనడం వల్ల ఆ క్లాత్కి వచ్చేస్తుంది చూసారా. సో ఆ బ్లాక్ కలర్ లేయర్ మొత్తం ఇలాగ మనం వాటర్ కూడా యూస్ చేయట్లేదు, ఎటువంటి వాటర్ కూడా యూస్ చేయట్లేదు. జస్ట్ మనము విభూదిని తీసుకోవడము, ఆ క్లాత్ మొత్తం అంతా వాటికి స్ప్రెడ్ చేయడము, నెక్స్ట్ ఆ క్లాత్ కూడా కొద్దిగా విభూది పెట్టుకోవడము, దాన్ని మనము గట్టిగా ప్రెస్ చేస్తూ మనము అలాగ తుడుస్తూ ఉంటేనే మనకి గట్టిగా పట్టుకొని మనకి ఆ ఉన్న లేయర్ మొత్తం మన చేతులకు కూడా మీరు చూడొచ్చు విజువల్స్లో, చేతులకు కూడా వచ్చేస్తుంది అనమాట మొత్తము. జస్ట్ అలా అంటుంటే ఇంతకుముందు ఫస్ట్ మీకు ఇమేజ్ షేర్ చేశాను, ఇప్పుడు చూడండి ఆ ఇమేజ్ ఈ ఇమేజ్ కంపేర్ చేసుకోండి, చాలా మీకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో ఇంతేనండి, చాలా చక్కగా మనకి వెండి పాత్రలు అనేటివి మనకి క్లీన్ అవుతాయి. సో నెక్స్ట్ వస్తేనా నేను ఒక వెండి సంతోషి మాత అయితే నా దగ్గర ఉన్నారండి. అమ్మవారికి మామూలుగా తామర పువ్వులో కూర్చొని ఉంటారనమాట. సో ఆ అమ్మవారిని మామూలుగా నాకు ఈ చిట్కా తెలియకముందు నిజంగా మీరు చూసారంటేనా, అంటే ఇది ప్రతిసారి మనకి ఎయిర్లో ఉండేటువంటి ఆక్సిజన్తో రియాక్ట్ అయిపోయి డెఫినెట్గా మనం ఎంత క్లీన్ చేసినా కూడా కొద్ది రోజుల తర్వాత అయితే ఆ లేయర్ అనేది ఫామ్ అవుతుంటుంది. సో ఇది వచ్చేసి సిల్వర్ ఆక్సైడ్ లేయర్ అనమాట. ఇది మొత్తం బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది సిల్వర్ ఆక్సైడ్. సో దీన్ని మనకి రిమూవ్ చేయాలి అంటే నార్మల్గా పితంబర్తో కూడా అంత క్లీన్గా అవ్వదన్నమాట. ఆ మెరిసే స్వభావం అనేది కూడా రాదు పితంబర్తో. చెప్పాలంటే ఒక టైప్ ఆఫ్ డల్నెస్ అనేది కనిపిస్తుంది క్లీనింగ్ చేసిన తర్వాత. బట్ అయితే మనం ఇలాగ విభూతితో చేయడం వల్ల ఒక బెస్ట్ థింగ్ ఏంటి అంటేనా దానికి ఒక షైనింగ్ వస్తుంది, ఒక స్పార్కిల్ లాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి వెండి వస్తువులు అరగవు అనమాట. సో అది బెస్ట్ థింగ్ అనమాట విభూతితో క్లీన్ చేయడము. సో ఇలాగైతే నేను జస్ట్ అమ్మవారికి ఉన్నటువంటి ఆ కూర్చునే పీట మొత్తం అంతా కూడా నీట్గా అలాగ రుద్దుకుంటూ క్లీన్ చేస్తున్నాను. చాలా చక్కగా అయితే మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి క్లాత్ కూడా చే చేయి పెట్టి మనము వేలు లోపలికి పోయే ఇబ్బంది ఉంది అని అంటేనా మనము జస్ట్ ఒక బ్రష్ తీసుకొని, కొత్త బ్రష్ మనం వాడేది కాదు, అంటే దేవుళ్ళని క్లీనింగ్ కదా, సో తెలిసే ఉంటుంది అందరికీ మీకు, బట్ నేను ఒక్కసారి నా వైపుగా నేను చెప్తున్నాను. సో దాన్ని జస్ట్ ఒక్కసారి విభూదిలో అలది దాన్ని మళ్ళీ చే వేలు పట్టుకోకుండేటువంటి ఆ సందుల్లో కావచ్చు, వాటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇప్పుడు చూస్తున్నారంటేనా అంతకుముందు స్టార్టింగ్లో నేను పట్టుకున్నప్పుడు ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే ఉంది చూసారా. సో ఇంత సింపుల్ ట్రిక్తో మనకి వెండి వస్తువులు ఎటువంటి అరుగుదల లేకోకుండా తలతల అయితే మెరుస్తాయండి. మనకి జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సమయం అయితే కావాలి. జస్ట్ మనం అలాగా ఒత్తి పట్టుకొని క్లాత్ని అలాగా మనము ఆ బ్లాకిష్ ఉన్న చోట మనం అలాగా అంటే ఒక్క నిమిషంలోనే ఆ ప్లేస్ అనేది తలతల మెరిసిపోతుందండి. మీరు వి విజువల్స్లో చూడొచ్చండి ఆ క్లాత్ ఎంత బ్లాక్ కలర్ వచ్చేస్తుందో. సో చిన్న చిట్కా అండి, బట్ మన ఇంట్లో ఉండేటువంటి వెండి వస్తువులు తలతల మెరిసిపోవడం అయితే గ్యారంటీ అండి. సో తప్పకుండా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది ఈ ఉగాది పండగ అనుకుంటున్నాను. So definitely if you like the video ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో subscribers definitely subscribe my channel. ఇలాంటి మంచి మంచి చిట్కాలతో మంచి మంచి విషయాలతో అయితే మీ ముందుకు వీడియోలు అయితే తీసుకొస్తుంటాను. ఇవాళకైతే ఇంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ విజయ. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.